కొన్ని రోజుల గ్యాప్ తర్వాత హైడ్రా దూకుడు పెంచింది. కూకట్పల్లి, అమీన్పూర్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా చూపిస్తోంది. కూకట్పల్లిలో నల్ల చెరువు ఆక్రమించి చేపట్టిన అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది హైడ్రా. కూల్చివేతల నేపథ్యంలో భారీగా పోలీసులు మోహరించారు. నల్ల చెరువు విస్తీర్ణం 27 ఎకరాలుగా ఉంది. ఇందులో బఫర్ జోన్, ఎఫ్టీఎల్ కలిపి 7 ఎకరాలు ఆక్రమణకు గురైంది. బఫర్ జోన్లోని 4 ఎకరాల్లో 50కి పైగా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లు నిర్మించారు.
అందులో ఉంటున్నటువంటి వాటిని నిర్మాణాలను కూల్చము అని చెప్పి ప్రకటించింది.
ఎల్టీఎఫ్లోని 3 ఎకరాలలో 25 భవనాలు, 16 షెడ్లు ఉన్నాయి. మొత్తం 16 నిర్మాణాలకు నోటీసులిచ్చారు హైడ్రా అధికారులు. హైడ్రా నోటీసులు ఇచ్చిన వాటిలో 16 షెడ్లు నిర్మించి వ్యాపార సముదాయాలు ఏర్పాటు చేశారు ఆక్రమణదారులు. ఇటు అపార్ట్మెంట్లు ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాయి. కొన్ని రోజుల గ్యాప్ తర్వాత హైడ్రా దూకుడు పెంచింది. కూకట్పల్లి, అమీన్పూర్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా ఝళిపిస్తోంది. కూకట్పల్లిలో నల్ల చెరువు ఆక్రమించి చేపట్టిన అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తోంది హైడ్రా. కూల్చివేతల నేపథ్యంలో భారీగా పోలీసులు మోహరించారు. నల్ల చెరువు విస్తీర్ణం 27 ఎకరాలుగా ఉంది. ఇందులో బఫర్ జోన్, ఎఫ్టీఎల్ కలిపి 7 ఎకరాలు ఆక్రమణకు గురైంది. బఫర్ జోన్లోని 4 ఎకరాల్లో 50కి పైగా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లు నిర్మించారు. ఎల్టీఎఫ్లోని 3 ఎకరాల్లో 25 భవనాలు, 16 షెడ్లు ఉన్నాయి. మొత్తం 16 నిర్మాణాలకు నోటీసులు ఇచ్చారు హైడ్రా అధికారులు. హైడ్రా కూల్చివేతలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవి లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Ravi, over to you.
భోగి కూకట్పల్లిలో నల్ల చెరువును ఆక్రమించి చేపట్టినటువంటి నిర్మాణాలను హైడ్రా పూర్తిగా కూల్చివేసింది. ఈరోజు ఉదయం తెల్లవారుజాము నుంచే హైడ్రా కూల్చివేతలు స్టార్ట్ చేసింది. నల్ల చెరువు మొత్తంలో 7 ఎకరాలు కబ్జాకు గురై ఇక్కడ దాదాపు 16 వరకు షెడ్లను నిర్మించినట్లుగా హైడ్రా గుర్తించి వాళ్లకు నోటీసులు ఇచ్చింది. ఆ తర్వాత ఈరోజు ఉదయం నుంచి కూల్చివేతలు స్టార్ట్ చేసింది. కొద్దిసేపటి క్రితమే కూల్చివేతలు పూర్తిగా అయిపోయాయి. ప్రస్తుతం మనం చూడవచ్చు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సముదాయాలను, షెడ్లను నేలమట్టం చేసేసింది హైడ్రా. అయితే ఇక్కడ ఉంటున్నటువంటి వాటిలో నల్ల చెరువును కబ్జాకు చేసి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వాటిలో రెసిడెన్షియల్ కంటే వ్యాపార సముదాయాలే ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది గోదాములను ఏర్పాటు చేసుకున్నారు, కొంతమంది హోటల్ క్యాటరింగ్ బిజినెస్ లాంటివి ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం మనం నేలమట్టమైనటువంటి ఈ షెడ్ను చూస్తే ఇక్కడ ఫ్లెక్సీ ప్రింటింగ్ వ్యాపార సముదాయం ఉంది. ఇక్కడ దీన్ని పూర్తిగా నేలమట్టం చేశారు. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి మనం ముందు వైపు చూస్తే షెడ్లను అన్నింటినీ కూడా కూల్చివేశారు. కొంతకాలంగా వీళ్ళు ఇక్కడ షెడ్లను ఏర్పాటు చేసుకొని వ్యాపారాల పేరుతో, అంటే ముందుగా ఒక స్థలాన్ని కబ్జా చేసుకున్నారు, అక్కడ గుడిసెలు వేసుకొని ఉండేటటువంటి వాళ్లకు అద్దె మాదిరిగా ఇచ్చారు. ఆ తర్వాత సిమెంట్ ఇటుకలతో కొంచెం చిన్న చిన్న నివాస గృహాలుగా ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత ఎవరు కబ్జా చేసినా కూడా అడగట్లేదు అనే ఉద్దేశంతో షెడ్లను ఏర్పాటు చేసి కొంతమందికి రెంట్కి వచ్చారు, కొంతమందికి లీజుకు కూడా ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే హైడ్రా ఎప్పుడైతే డ్రోన్ల సహాయంతో సర్వే చేసిందో, ఇక్కడ కొన్ని 7 ఎకరాల వరకు కబ్జా అయినట్లు గుర్తించిందో, ఏ ఏ వ్యాపార సముదాయాలు లేకపోతే ఏ ఏ రెసిడెన్షియల్ ఏరియాస్ ఉన్నాయో వాటన్నిటిని గుర్తించిన తర్వాత నోటీసులు ఇచ్చారు. అయితే ఇక్కడ ఉదయం హైడ్రా ఇక్కడికి చేరుకున్నప్పటి నుంచి తెల్లవారుజాము నుంచే కాస్త గందరగోళమైనటువంటి పరిస్థితులు, ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. వ్యాపార సముదాయాలు పెట్టుకున్నటువంటి వ్యాపారస్తులు హైడ్రా అధికారులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే హైడ్రా నోటీసులు ఇచ్చామని చెప్తోంది, కానీ వ్యాపారస్తులు మాత్రం తమకు నోటీసులు ఇవ్వలేదని చెప్తున్నారు. హైడ్రా అధికారులు నోటీసులు ఇచ్చింది మాత్రం స్థల యజమానికి ఇచ్చారు. కాస్త ముందు టైం ఇచ్చున్నా లేకపోతే మాకు నోటీసులు ఇచ్చున్నా ఇక్కడ ఉన్నటువంటి మా మెటీరియల్ అంతా క్లియర్ చేసుకునే వాళ్ళం, ఇప్పుడు ఉన్న పలంగా ఉదయం వచ్చారని చెప్పడంతో ఎర్లీ మార్నింగ్ 5కే హైడ్రా సిబ్బంది ఇక్కడికి చేరుకున్న 2 గంటల సమయం ఇచ్చారు. ఆల్మోస్ట్ 7 o'clock నుంచి కూల్చివేతలు స్టార్ట్ చేశారు. ఆ 2 గంటల లోపు చాలా మంది అప్పటికే క్లియర్ చేసుకున్నారు. కానీ కొంతమంది తమ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నింటిని పట్టుకొని ఇది అంతా ల్యాండ్ మాదే అని చెప్పి, లేకపోతే మాకు ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పి హైడ్రా అధికారులతో, పోలీసులతో వాగ్వాదానికి దిగే ప్రయత్నం చేశారు. సో మెటీరియల్ ఉండగానే కొంతమంది షెడ్లను కూడా కూల్చివేశారు. ఫ్లెక్సీ ప్రింటింగ్ సముదాయంలో వాళ్ళు ఇందులోని నివాసం అంటున్నారు. ఒక చిన్న సింగిల్ రూమ్ మాదిరిగా ఏర్పాటు చేసుకొని వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సిలిండర్ కానీ ఆ ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులను చూడొచ్చు. ఆ ఫ్లెక్సీ ప్రింట్ చేసే మిషనరీ కూడా ఇక్కడే ఉండిపోయింది. అవి ఉండగానే వాటిని పూర్తిగా షెడ్ అంతా నేలమట్టం చేశారు. మరోవైపు ఒక క్యాటరింగ్ హోటల్ కోసం కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి షెడ్డును పూర్తిగా నేలమట్టం చేశారు. వాళ్ళు కూడా హైడ్రా అధికారులతో ఆర్గ్యుమెంట్ చేశారు, వాగ్వాదానికి దిగారు తప్ప లోపల ఉన్నటువంటి వస్తువులను వెంటనే బయటకు తీసుకురాలేకపోయారు. ఈరోజు సండే, ఎవరు సిబ్బంది ఉండరు, వర్కర్స్ కూడా ఉండరు, మాకు ఇంకా సమయం కావాలి అన్నారు. కానీ అప్పటికే హైడ్రా దాదాపు 16, 15 షెడ్లను నేలమట్టం చేసింది. 16వ షెడ్ ఆ క్యాటరింగ్ మాత్రమే మిగిలి ఉంది. ఆల్మోస్ట్ వాళ్ళకి 4 అవర్స్ టైం ఇచ్చినా కూడా క్లియర్ చేయకపోవడంతో లోపల కొన్ని వస్తువులు మిగిలి ఉండగానే నేలమట్టం చేశారు. ఇక్కడ కొంతమంది మనం చూస్తున్నాం షెడ్ల పక్కనే కొన్ని నివాస గృహాలు ఉన్నాయి. అంటే అవి కూడా కబ్జా చేసినటువంటి ప్రాంతంలో నిర్మించినటువంటివి, కానీ నివాస గృహాల్లో ఉన్నారు, అందులో జనాలు ఉన్నారనే ఒకే ఒక ఉద్దేశంతో వాళ్లకు నోటీస్ ఇచ్చి మరొక 15 రోజుల సమయం ఇచ్చి వాళ్ళని కూల్చివేయకుండా వదిలేశారు. చుట్టూ ఉన్నటువంటి షెడ్లను మాత్రం కూల్చివేసి ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతాన్ని వదలడానికి రీజన్ ఇక్కడ వాళ్ళు ఉంటున్నారు, నివాసం ఏర్పరచుకొని ఉంటున్నారు కాబట్టి వీళ్లకు 15 రోజుల గడువు ఇచ్చారు. స్వతహాగా ఆ ఇంటి యజమానే వీటిని కూల్చివేసుకోవాలి, లేకపోతే మేము ఇచ్చినటువంటి గడువు లోపల వీళ్ళు ఖాళీ చేసి వెళ్ళాలి, లేకపోతే కూల్చివేస్తామని హైడ్రా ఇప్పటికే నోటీసులు కూడా ఇచ్చింది. మరోవైపు ఒక 3+1 బిల్డింగ్ కూడా ఉంది. అందులో ఆల్రెడీ వాళ్ళు రెసిడెన్షియల్ గా అద్దెలకు ఇచ్చారు, అందులో కొంతమంది నివాసం ఉంటున్నారు. సో వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. వాళ్ళకు వారం నుంచి 10 రోజుల గడువు ఇచ్చి వాళ్ళందరినీ ఖాళీ చేసి వెళ్ళిపోమన్నట్లుగా తెలుస్తుంది. మొత్తం ఈ నల్ల చెరువు ప్రాంతం అంతా 27 ఎకరాలుగా ఉంది. ఈ 27 ఎకరాల్లో ప్రస్తుతం 20 ఎకరాలు మాత్రమే మిగిలి ఉంది. ఈ 7 ఎకరాల్లో ఉన్నటువంటి శిఖం కానీ FTL, buffer zone ఈ ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలు వెలిశాయి. ఎక్కువ పెద్ద ఎత్తున వ్యాపార సముదాయాలు ఉండడంతో ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూల్చివేతలు స్టార్ట్ చేశారు. వాళ్లకు నోటీసులు ఇచ్చి ముందస్తుగా హెచ్చరించినా కూడా ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి 2 గంటల సమయం ఇచ్చినా కూడా వాళ్ళు ఖాళీ చేయకపోవడంతో వెంట వెంటనే షెడ్లన్నింటినీ పూర్తిగా నేలమట్టం చేశారు. అక్కడక్కడ కొంతమంది గుడిసెలు ఏర్పాటు చేసుకొని కొంతమంది నివాసం ఉంటున్నారు, వాళ్ళను మాత్రమే వదిలేశారు. ఆ గుడిసెలను కూడా పూర్తిగా రిమూవ్ చేయాలి అని చెప్పి ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్లకు నోటీసులు కూడా అందజేసినట్లుగా తెలుస్తుంది. వాళ్ళని కూడా ఖాళీ చేసి వెళ్ళిపోమన్నట్లుగా చెప్తున్నారు. కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి పట్టాలను చూపించే ప్రయత్నం చేశారు. అయితే FTL పరిధిలో కానీ బఫర్ జోన్లో కానీ వాళ్ళకు పట్టాలు ఉన్నా సరే ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దు చట్ట ప్రకారం అని చెప్పి వాళ్ళకు మరోసారి కూడా చెప్పారు ఆ హైడ్రా అధికారులు. సో మీరు ఇక్కడ ఏదైనా సరే వ్యవసాయం చేయాల్సినటువంటి పట్టా మీకు ఉంది, కానీ నిర్మాణాలు చేపట్టకూడదు అని చెప్పి వాళ్ళకి చెప్పారు. సో ఎవరైతే వ్యాపార సముదాయాలు ఏర్పాటు చేసుకున్నా లేకపోతే చిన్న రేకుల షెడ్గా మాదిరిగా వేసి ఎవరికైనా నివాసం ఉండడానికి అద్దెకిచ్చినా వాళ్ళందరినీ కూడా వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పారు. ప్రస్తుతానికైతే వ్యాపార సముదాయాలను పూర్తిగా నేలమట్టం చేశారు. ఎవరైతే ఫ్యామిలీస్తో పాటు నివాసం ఉంటున్నారో వాళ్ళకి మాత్రం కొంత సమయం ఇచ్చారు. భోగి
Thank you Ravi.
నిర్మాణ దశలో ఉన్నటువంటి మాత్రం.